మా వాలంటీర్ చేస్తారు. నాగేశ్వరరావు అవసరంలా, అవసరంలా, అవంతి అవసరంలా, మా మేనగోళ్ళు ఉంది, లేదా మా జీవిరమణ కూతురు ఉంది, వీళ్ళు చేస్తారు అనుకుంటున్నారు. మీ అందరూ చేస్తారని ఆయన సారు మీ అందరి నెత్తిన పెట్టుకున్నాడు ఆయన జగన్ గారు. మూడోది ఏమో రికమెండేషన్ లేవు, జనమ కమిటీలో లాస్ట్ టైం లాగా. నాలుగోది పార్టీ చోట్ల. ఈ నాలుగు విషయాలు చాలమ్మా. అంటే ఒక సామాన్యుడికి మీరు ఆలోచించండి. తర్వాత సామాన్యుడికి లంచాలు ఇవ్వాల్సిన అవసరం లేదు, సామాన్యుడు నాయకులు తిరగాల్సిన అవసరం లేదు, సామాన్యుడు ఆఫీసులు తిరగాల్సిన అవసరం లేదు. మరి మీరే డైరెక్ట్గా ఇంటికి వెళ్ళి ఇస్తున్నారు. మిమ్మల్ని కాదు, మమ్మల్ని కూడా తిరగమని కదా. MLA గా నేను కూడా మరి ఈ వయసులో 167 సచివాలయాలు తిరిగాం. 2 సంవత్సరాలు రోజు నా 5 గంటలు 4 గంటలు అలా నుంచి నుంచి కాళ్ళు నొప్పులు వచ్చింది. అమ్మా 2 years అలా తిరిగాం. అంటే MLA ఏంటి, మంత్రులు ఏంటి, అధికారులు ఏంటి, ప్రజాప్రతినిధులు ఏంటి, వాలంటీర్స్ ఏంటి, సచివాలయ సిబ్బంది ఏంటి, అందరూ కూడా ప్రజల దగ్గరికి కాళ్ళ దగ్గరికి వెళ్ళి మన పరిపాలన చేస్తారు. అంటే వడ్డించిన విస్తరే ఇలా ఉంది వాళ్ళకి హ్యాపీగా అన్ని విషయాలు. కాబట్టి ఈ విషయాలు చెప్పాలి మీరు. ఎందుకు చెప్పాలంటే జగన్ గారు ఉన్నది ప్రజాబలం, మరి ప్రతిపక్షాలకు ఉన్నది మీడియా బలం, డబ్బు. వాళ్ళు ఏమంటున్నారు, అభివృద్ధి చేయలేదు అంటున్నారు. అభివృద్ధి చేయాలంటే ఏంటి, రోడ్లు వేయటం, బిల్డింగ్ కట్టడం కాదు కదా. ఏపీడీ గారు
294 కోట్లు ఖర్చు పెట్టి, అంటే డైరెక్ట్ బెనిఫిట్, బెనిఫిషరీ అకౌంట్లోకి డబ్బులు వెళ్ళే రూపంలో మనకి 294 కోట్ల రూపాయలు త్రూ వాలంటీర్ల ద్వారా వెళ్ళినాయి. అంత బటన్ నొక్కితే బటన్ సిస్టమ్ ద్వారా అందరి అకౌంట్లో పడింది. నాన్ డీబీటీ వచ్చేసరికి మనకి 196 కోట్లు, అంటే హౌస్ సైట్ పట్టాస్ కానీ ఇలాంటివన్నీ కలిపి మనకి ఇంచుమించు దగ్గర దగ్గర 490 కోట్లు, 490 కోట్లు నాన్ డీబీటీ డీబీటీ కలిపి మనం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 4 వార్డులు, ఓన్లీ 4 వార్డులకే భీమిలి లబ్ధిదారులు వచ్చేసరికి మనకి 19,062 మంది.
మొత్తం ఎంత, మొత్తం అది ఎంత అది. అలాగే మధురవాడలో ఒక 500 కోట్లు ఇచ్చాం. అలాగే 3 మండలాలు కలిపి 1000 కోట్లు ఇచ్చాం. 2000 కోట్ల రూపాయలు సంక్షేమ కార్యక్రమాలకి ఇచ్చినటువంటి ఏకైక MLA భీమిలి చరిత్రలో avanthi srinivasarao, ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పెట్టామయ్యా, రమ్మనండి ఎవడైనా సరే తెలుగుదేశం వస్తాడో ఏ జన ప్రజలు నమ్ముకున్నాం. మరి మనం ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి అవినీతి లేకుండా 2500 కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఇచ్చినటువంటి ఏకైక నియోజకవర్గం, ఏకైక MLA, ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో అంటే ఒక భీమిలి. కాబట్టి అమ్మా తప్పనిసరిగా ఈ విషయాలు నిజాలు చెప్పండి, అంతే, ఇంకేమో చెప్పొద్దు. మనం జగన్ గారు ముఖ్యమంత్రి అవ్వబట్టి వాళ్ళకి వచ్చిన డబ్బులు, ఇది వాస్తవమే రంగా.
తర్వాత.
మా ప్రస్తుత యొక్క సీట్లు ఇచ్చారు, 50% ఓట్లేసి గెలిపించారు. ముందు వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అన్నది ఆయన ఉద్దేశం. అందుకే టర్మ్ అంతా కూడా ప్రజల కోసం, రాష్ట్రం కోసం పనిచేశాడు.